సమస్యలన్నీ పరిష్కరించాలి వెంటనే.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
రోడ్లను వెంటనే.
మరమ్మతులు చేయాలి, మరమ్మతులు చేయాలి.
రోడ్లను వెంటనే.
మరమ్మతులు చేయాలి, మరమ్మతులు చేయాలి. ఈరోజు తాండూరు పట్టణ శాఖ బీజేపీ ఆధ్వర్యంలో గత వారం రోజుల నుంచి, 10 రోజుల నుంచి కురిసిన వర్షానికి తాండూరు పట్టణం నందు ప్రధాన మండలాల నుంచి వచ్చే రోడ్లు కానీ, తాండూరు పట్టణంలో మెయిన్ రోడ్లు అన్నీ కూడా గుంతలమయంగా మారి ప్రతి ఒక్క రోడ్డు కూడా నీటి గుంతల్లాగా ఏర్పడి చాలా అస్తవ్యస్తంగా తయారైనాయి. పిల్లలకు, స్టూడెంట్స్కి మెయిన్గా స్కూల్ టైంలో వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు గుంతలలో పడి చాలామందికి దెబ్బలు తిన్నాయి. ఉద్యోగస్తులే కానీ వ్యాపారస్తులే కానీ తాండూరు పట్టణం నందు ఎటు చూసినా ఏ రోడ్డు చూసినా ఏముంది అన్నట్టు ప్రతి ఒక్క రోడ్డు కూడా గుంతలమయంగా అయింది. యాదిరెడ్డి చౌక్ నుంచి అంబేద్కర్ చౌక్ కానీ, మర్లేడుపల్లి నుంచి శివా చౌక్ కానీ, గాంధీ చౌక్ నుంచి మళ్ళీ మర్రి చెట్టు వరకు కానీ, మర్రి చెట్టు నుంచి మళ్ళీ ఇంకే దారి అయినా చూసినా కానీ తాండూరు పట్టణంలో 36 వార్డులలో ప్రతి ఒక్క రోడ్డు కూడా గుంతలమయంగా మారి నీళ్ళన్నీ కూడా గుంతలలో నిలబడి ఆడ రోడ్డు ఉందా గుంత ఉందా తెలియని పరిస్థితికి వచ్చేసింది. వర్షం పడ్డాక వర్షం తర్వాత అన్నట్టు తాండూరులో పరిస్థితి ముందర చూస్తే నొయ్యి, వెనక చూస్తే గొయ్యి అన్నట్టు, వర్షం పడ్డప్పుడేమో గుంతలు, వర్షం తర్వాతనేమో రోడ్ల మీద వెళ్తే దుమ్ము ధూళికి కళ్ళలో మట్టి పడి కంటి సమస్య కూడా విపరీతంగా ఏర్పడింది. అదేవిధంగా తాండూరు ప్రధాన రహదారులలో మొత్తం కూడా లైట్స్ వెలగడం లేదు, ప్రధాన కూడలలో కూడా లైట్స్ వెలగడం లేదు. కాబట్టి దాని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా చెత్త ఎక్కడిదక్కడ పేరుకపోయి చెత్త కూడా క్లియర్గా చేస్తలేరని చెప్పేసి మేము ఈరోజు మెమోరాండం ద్వారా తాండూరు కమిషనర్ గారిని కోరడం జరిగింది. మీరు యుద్ధ ప్రాతిపదికన రోడ్లు, లైట్స్, చెత్త ఈ మూడు మీకు తాండూరు పట్టణవాసులందరూ కూడా మున్సిపల్ ట్యాక్సులు కడుతున్నది దేనికి? మీరు సరైన లైట్స్ కానీ, రోడ్లు కానీ, చెత్త సేకరణ కానీ ఇవన్నీ కూడా సమకూర్చాలని చెప్పేసి మీకు ట్యాక్సులు కడుతుర్రు. ట్యాక్సులు కడుతుర్రు, అవి ఒక్కటి కూడా యూజ్ అవుతలేవు అన్నట్టు అవుతుంది. అందరు వెజిటేరియన్లే కానీ చికెన్ ఎడిపోయింది అన్నట్టు ఉంది తాండూరులో పరిస్థితి, పట్టణంలో పరిస్థితి. తాండూరుకు గత ఎన్నో దశాబ్దాల పాటు మున్సిపాలిటీగా ఉన్న అనుభవం ఉన్నది. మున్సిపాలిటీలో ఇంత అధ్వానంగా ఎప్పుడు కూడా కాలేదు. నిధులన్నీ ఉన్నాయి కానీ డెవలప్మెంట్ అనేది లేని పరిస్థితిలో తాండూరు పట్టణము అల్లకల్లోలంగా అయిపోయింది. తాండూరు ప్రజలంతా కూడా చాలా సిగ్గుచేటుగా ఫీల్ అవుతున్నారు. మున్సిపాలిటీ ఏం చేస్తున్నారు ఇంత, ఎప్పుడు చూసినా వీళ్ళు వాళ్ళ మీద వాళ్ళు వీళ్ళ మీద కొట్లాడుకున్నాడు తప్ప తాండూరు పట్టణ డెవలప్మెంట్ గురించి ఎవరు కూడా ఆలోచించే పరిస్థితిలో లేదు. ఈ పార్టీలో ఉన్న వాళ్ళు ఆ పార్టీలో ఉంటారు, ఆ పార్టీలో ఉన్న వాళ్ళు ఈ పార్టీలో ఉంటారు. కానీ తాండూరు పట్టణ డెవలప్మెంట్ గురించి ఆలోచించే ప్రసక్తి లేకుండా అయిపోయింది వీళ్ళందరికీ కూడా. బీజేపీ పార్టీ పూర్తిగా అభివృద్ధికి తోడ్పడుతుంది. అభివృద్ధికి ఎవరన్నా ఇది చేస్తే మాత్రము మీకు ఖబర్దార్ అని చెప్తున్నా. త్వరితగతిన అధికారులు కానీ, మున్సిపల్ శాఖ కానీ, మున్సిపల్ చైర్మన్ గారి తాండూరు పట్టణాన్ని డెవలప్మెంట్ చేసి రోడ్లు, లైట్లు, నీరు శుభ్రంగా ఉంచి చెత్త సేకరణ మంచి క్లియర్గా చేయాలని చెప్పేసి వాళ్ళందరినీ కోరుతున్నాను.